హాయ్ అండి, welcome back to our channel mom's kitchen recipes. ప్రతి ఇంట్లో కూడా ఎర్లీ మార్నింగ్ టిఫిన్ హడావిడైతే ఉంటుంది కదా. ఏం చేయాలో తోచనప్పుడు, అలానే ఎలాంటి పప్పు రుబ్బే పని లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడుగా రెండంటే రెండు నిమిషాల్లో ఇన్స్టెంట్గా దోశలు అయితే వేసేసుకోవచ్చు. ఆ దోశలు ఎలా వేయాలో కూడా నేను క్లియర్గా చెప్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నార్మల్గా ఎప్పుడైనా దోశలు వేసుకోవాలి అనుకుంటే ముందు రోజు పప్పు నానబెట్టేసి రుబ్బేసి నెక్స్ట్ డే అయితే దోశలు అయితే వేస్తాం కదా. ఈ దోశలు అలా కాదనమాట, స్పాట్లోనే వేసేసుకోవచ్చు. దోశలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే శనగపిండి తీసుకోవాలండి. నేను ఇక్కడ 2 కప్పుల వరకు శనగపిండి తీసుకున్నాను. మనము చట్నీకి యూజ్ చేసే బౌల్స్ ఉంటాయి కదా, ఆ బౌల్తో 2 కప్పులు తీసుకున్నాను. 2 కప్పులు శనగపిండి ఒక మిక్సింగ్ బౌల్ అయితే వేసేసుకొని, అలానే 3 ఎగ్స్ అయితే బ్రేక్ చేసుకొని అయితే వేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో గమనిస్తున్నారు కదా, ఈ విధంగా ఎగ్స్ అయితే వేసేసుకొని ఆ తర్వాత అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసేసి, అలానే చిటికెడు మసాలా పొడి కూడా యాడ్ చేసేసి, ఈ విధంగా విస్కర్ ఉంటే విస్కర్తో కలపండి, లేదంటే స్పూన్తో కలిపినా పర్వాలేదు. ఎగ్ అనేది శనగపిండిలో చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఆ తర్వాత మనము దోశ బ్యాటర్కి ఏ విధంగా అయితే వాటర్ పోసుకొని ప్రిపేర్ చేస్తామో అదేవిధంగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఓవరాల్గా మనకి ఇక్కడ బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, మరీ పలుచగా కాదు, అలానే మరీ మందంగా కాదు, మీడియంగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేశారు కదా, ఈ పిండి ఎలాంటి ఫర్మెంటేషన్ అవసరం లేదు, అసలు నానాల్సిన పని లేదు, ఇన్స్టెంట్గా దోశలు వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసి ఈలోపు మీకు చట్నీ కూడా ప్రిపేర్ చేసి వేయడం చూపిస్తాను చూడండి. చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగానే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేయాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ కన్నా తక్కువ పల్లీలు తీసుకున్నాను. దగ్గర దగ్గరగా 150 గ్రామ్స్ పల్లీలు అయితే ఉంటాయి అన్నమాట ఇవి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మీకు ఇంకొంచెం కారంగా ఉంటే బాగుంటుంది చట్నీ అనుకుంటే ఇంకొక పచ్చిమిర్చి ఎక్స్ట్రా వేసుకోవచ్చు, లేదు నార్మల్గా ఉంటేనే బాగుంటుంది అనుకుంటే ఇలా అయితే తీసుకోండి, 3 సరిపోతాయి. ఇప్పుడు మనము పచ్చిమిర్చి పల్లీలు అయితే యాడ్ చేసాం కదా, నెక్స్ట్ అయితే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ అయిపోయింది కదా. ఈ చట్నీకి కొంచెం తాలింపు అనేది వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది.
చట్నీ తాలింపు పెట్టడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసేయండి. నేను పల్లీలు వేయించాను కదా, అదే ప్యాన్ తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే తాలింపు గింజలు కూడా వేసుకోవాలి, నా దగ్గర లేవు, సో నేను స్కిప్ చేశానండి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చి 2 ముక్కలుగా కట్ చేసి వేసుకొని, అలానే కొత్తిమీర కూడా వేసుకొని చిటికెడు పసుపు అయితే వేసుకొని, మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో palli chutney తాలింపులోకి అయితే వేసేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇంతేనండి, palli chutney చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూసాం కదా. నెక్స్ట్ అయితే దోశలు వేసేసుకుందాం పదండి. దోశలు వేయడానికి నేను ఇక్కడ ఐరన్ ప్యాన్ తీసుకున్నాను. సో ముందుగా అయితే ఐరన్ ప్యాన్ తీసుకుంటే కనుక ఆయిల్ వేసుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. టీ స్పూన్స్ ఉంటాయి కదా, టీ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత వాటర్ కొంచెం లైట్గా జల్లాలి. ఆ తర్వాత మనము దోశ అనేది వేసుకోవాలండి. ఈ దోశలు మందంగా వేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ దోశ నేను కొంచెం మందంగా అయితే వేసుకున్నాను, ఇక్కడ చూడొచ్చు మీరు. నార్మల్గా అయితే మినపట్లు వేసుకునేటప్పుడు కొంచెం టైం అయితే పడుతుంది కాలడానికి. ఈ దోశలు అయితే వెంటనే ఈజీగా అయితే కాలుతున్నాయి అనమాట. మీరు గమనించవచ్చు ఒక వీడియోలో. ఆ తర్వాత టర్న్ చేసేసుకొని రెండు వైపులా చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఆ తర్వాత నేను ఇంకొక దోశ వేస్తున్నాను. పల్చగా వేసాను చూడండి, చాలా పల్చగా వేసాను. ఈ పల్చగా వేసిన దోశ కూడా సరిగా వచ్చిద్దా రాదా అని ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. ఇక్కడ మీరు ఇక్కడ గమనించవచ్చు, చక్కగా మనకి దోశ నుంచి మధ్యలో రంధ్రాలు చూసారా ఏ విధంగా వచ్చాయో. ఎప్పుడైనా కూడా దోశలో మిడిల్లో రంధ్రాలు పడితే కనుక పిండి అనేది చక్కగా పర్ఫెక్ట్గా ఉడుకుతుందని అర్థం అనమాట. ఆ తర్వాత చక్కగా అన్ని వైపులా దోశకంతా కూడా ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసేసి ముందు వైపు కాల్చుకొని ఆ తర్వాత వెనక వైపు కూడా కాల్చుకోవాలి. రెండు వైపులా చక్కగా దోరగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని palli చట్నీతో తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి ఇలాంటి కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి.